వింజమూరు కోట మహాశయులకి, మరి అదేవిధంగా ప్రజానికానికి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలకు, షాప్ యజమానుల ఓనర్లకు, మరి పెద్దలకు, చిన్నలకు, అన్నలకు, అక్కలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. నా పేరు కొప్పాల రఘు. నేను నెల్లూరు జిల్లా మాజీ విజిలెన్స్ మార్కెట్ కమిటీలో కలెక్టర్ గారి అధ్యక్షతలో పనిచేశాను. అనేక సమస్యల మీద పనిచేయడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. అది కూడా విశేషం ఏంటంటే నేనొక్కనే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉండడం విశేషం ఈనాటి చరిత్రకి. మరి నెల్లూరు గడ్డ అనేటువంటి మన చరిత్ర మనమే చెప్పుకోవాలి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మనకి కొంత మేరకు అవగాహన ఉన్నా కొన్ని విషయాల మటుకు చాలా చక్కగా ఆచితూచి అడుగులేస్తున్నటువంటి వ్యక్తులు మన వింజమూరు పార్లమెంటు ఓటర్ మహాశయులు. ఎందుకంటే ఈ యొక్క వింజమూరుతో గతంలో కూడా నాకు అనేక సంబంధాలు ఉన్నాయి. అయితే ఉన్న సమయం లేదు కాబట్టి మా సోదరులందరికీ కూడా నేను తెలియపరచలేదు. నేను రోడ్ షో చేసుకుంటూ కందుకూరు నుంచి ఎట్లాగే వస్తున్నాను. మరి మీరందరూ ఉన్నారని, మీరు వింటారని, మీరు ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధికి దోహదపడతారని చెప్పేసి మీ బిడ్డ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరూ కూడా రెండే రెండు విషయాలు మరి మీకు ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి నిలబడ్డాడంటే ఒక కొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు. ఆ ఉద్యమం అది కూడా మన నెల్లూరు జిల్లా నుంచే ప్రారంభమైంది. తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరైతే కోటా భూమి తీసుకుంటారో, ఎవరైతే అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా వారి యొక్క సమస్యల గురించి ఈనాడు కూడా మాట్లాడినటువంటి ప్రభుత్వాలు, ప్రతిపక్ష నాయకులు. అగ్రిగోల్డ్ బాధితులైతే జిల్లాలో వేల మంది ఉన్నారు. పాపం వాళ్ళ పద్దెనిమిది వేలు ఇచ్చారు తప్ప పదివేలు, ఇరవై వేలు, రెండు వేలు ఇచ్చారు. కానీ మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్కడా కూడా వాళ్ళ యొక్క హామీలు నెరవేర్చలేదు. నేను చెప్తున్నాను, అగ్రిగోల్డ్ బాధితులకు మీ బిడ్డ కొప్పాల రఘు అండగా ఉంటాడు. మరి అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కోటా బియ్యం తీసుకుంటారో మీకు జరుగుతున్న సంక్షేమం మీద నేను ఈరోజు మీ అందరికీ రెండే రెండు విషయాలు చెప్తున్నాను. ముఖ్యంగా నేను జిల్లా విజిలెన్స్ మానిటర్ కమిటీలో పనిచేస్తున్నప్పుడు నా దగ్గరికి మన వింజమూరు మండలానికి చెందినటువంటి కొన్ని గ్రామాల వ్యక్తులు, మరి దుత్తలూరు మండలానికి చెందినటువంటి కొన్ని గ్రామాల ప్రజలు, మరి ఉదయగిరి, సీతారాంపురం, మరి కలిగిరి, కొండాపురం లాంటి ప్రాంతాల నుంచి నా దగ్గరికి, అన్నా మా ఇంట్లో కరెంటు బిల్లు పెరిగిందని మరి రేషన్ కార్డు తొలగించారు, మాకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఆపేశారు, మా ఇంట్లో కారు ఉందని చెప్పేసి రేషన్ కార్డు తొలగించారు, మరి మా ఇంట్లో ఏదో నేను ఒక చిన్న స్థలం కొన్నానని చెప్పేసి మా రేషన్ కార్డు తొలగించారన్నా, అలా ఇంకేమైనా ఉంటే మీరు కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకోమంటే నేను ఆ యొక్క సమస్య తీసుకువెళ్ళడం జరిగింది. అయితే మనకున్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే ఉన్నటువంటి సంక్షేమాలు అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మరి తెల్ల రేషన్ కార్డు జాబితా కింద ఉన్నటువంటి వ్యక్తులు నెల్లూరు జిల్లాలో ఏడు లక్షల ముప్పై ఒక్క వేల మంది ఉన్నారు. మరి ఈ కుటుంబాలన్నీ కూడా బీపీఎల్ కింద చెందినటువంటి కుటుంబాలు. మరి ఆ కుటుంబాల్లో సంక్షేమాలన్నీ పక్కాగా అమలవ్వాలి. మరి అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. మరి ఈ రోజు ఒక ఐదు కేజీలు ఇచ్చేసి ఒక కుటుంబానికి చేతులు. నేను చెప్తున్నాను, ఐదు కేజీలు అనేది ఏంటంటే ఒక కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా? నేను మీ యొక్క బిడ్డ ఈ రోజు ఆ యొక్క రేషన్ కార్డు జాబితా మీద ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు. నేను చెప్తున్నాను, మన గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తు. మరి ఎంపీగా ఒక గుర్తు మీద మనకి కేటాయించిన గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఒక ఎంపీ ఓటు వేస్తే మీ బిడ్డ ఒక కుటుంబానికి సగటున ఒక వ్యక్తికి పదిహేను కేజీలు బియ్యం అందేలాగా మీ బిడ్డ కృషి చేస్తాడు చట్టసభలో. మరి అదేవిధంగా తెల్ల రేషన్ కార్డుదారులకి కేంద్రం నుంచి ఆ కుటుంబానికి సబ్సిడీ లేని రుణాలు ఇవ్వాలి. మరి ఆ రుణాలు ఇస్తున్నారా, మీరు తీసుకున్నారని నేను అడుగుతున్నాను. పది లక్షల రూపాయలు మీ కుటుంబానికి మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన సబ్సిడీలో మీకు వచ్చాయని నేను అడుగుతున్నాను. కాబట్టి మీ బిడ్డ గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఒక ఎంపీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ వచ్చాడు. మీరు ఒక ఓటు వేసి మీరు చట్టసభలు పంపిస్తే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు జాబితా ఉన్నటువంటి కుటుంబానికి మీ బిడ్డ పది లక్షల రూపాయలు సబ్సిడీ రుణాలు ఇప్పించేదానికి కృషి చేస్తారు. నేను అదే చెప్తున్నాను. ఈ రోజు కరెంటు బిల్లు పెరిగాయి, మరి ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచేశారు. మరి కరెంటు ఛార్జీలు పెరిగినప్పుడు కనీసం ఒక పేదవాడు, ఒక సామాన్య కుటుంబంలో కనీసం ఒక వాషింగ్ మిషన్, లేదా కుక్కరు, లేదా ఒక మిక్సీ, లేదా ఒక ఫ్రిడ్జ్, లేదా ఒక ఫ్యాను, అనేకమైనటువంటి సదుపాయాలని క్రమక్రమంగా వాళ్ళ జీవన శైలిలో యొక్క పార్ట్స్ మరి అవన్నీ కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న విషయాలు లేని వాళ్ళు ఆ పక్క సముద్రం తీసుకొచ్చి ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతానికి నేను నీళ్ళు ఇస్తాను, ఈ యొక్క మెట్ట ప్రాంతాల వలసలు నేను వస్తానని చెప్తే మనం నమ్మడానికి ప్రజల అమాయకులు లేవు. చదువుకున్న వ్యక్తులు, మేధావులు, మనకు ముందస్తు చరిత్ర ఉంది. ఆ యొక్క చరిత్రలో మరి ఈనాడు మరి నెల్లూరు, మన నెల్లూరు చరిత్ర అంటేనే ఒక ఉద్యమాల పురిటిగడ్డ. ఆ ఉద్యమాల పురిటిగడ్డ మీద మొట్టమొదటిసారిగా ఆ ఉద్యమానికి శ్రీకారం చుట్టి ప్రధాన భూమిక పోషించిన చరిత్ర మరి ఉదయగిరి ప్రజలకి మరి వింజమూరు ఓటర్ మహాశయులకు. నేను చెప్తున్నాను, మరి పొట్టి శ్రీరాములు గారు మహానుభావులు, ఆయన ఈ యొక్క ప్రత్యేక మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన అమరులయ్యారు. మరి అలాంటి పొట్టి శ్రీరాములు గారు ఇదే గడ్డ మీద పుట్టారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. అదేవిధంగా దోపుగుంట రోశమ్మ గారు సారాయి ఉద్యమకర్త, సారాయి ఉద్యమ సాధనకర్త. మరి ఇదే ఉదయగిరి నియోజకవర్గంలో ఆమె దోపుగుంటలో పుట్టినటువంటి మహాతల్లి. అలాంటి పెద్దామె ఒక సారాయి ఉద్యమానికే బాటలు వేసి మరి కేంద్రంలో ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి ప్రభుత్వాన్ని కింద తీసుకొచ్చిన చరిత్ర, ఆ వెనకాల ఉన్నటువంటి ప్రధాన పోషక వహించినటువంటి చరిత్ర ఈ ప్రజలకై నేను చెప్తున్నాను. కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గంలో మరి ఆనాడు స్వతంత్ర అభ్యర్థిగా కంభం విజయరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అత్యంతమైన ఓట్లు వేసి ఆయన గెలుపుకి శ్రీకారం చుట్టిన చరిత్ర మరి ఈనాడు ఉదయగిరి ప్రజలకి విజయములు ఓటర్లు మార్చేరుకుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనాడు బెజవాడ రామచంద్రారెడ్డి గారు స్వతంత్ర ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే ఆరు లక్షల నలభై వేల ఓట్లేసి మరి ఈనాడు ఉదయగిరి నియోజకవర్గం విజయములు ఓటర్లంతా కూడా ఘన చరిత్ర కట్టబెట్టిన చరిత్ర మరి ఈనాడు మన ఓటర్లు మహాశయులు. ఇంత చరిత్ర కలిగినటువంటి, ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి, ఇంత ముందస్తు ఆలోచన కలిగినటువంటి మనము వాస్తవాలను ఎదురు పరిగణలో తీసుకో ఎదురు తీసుకోకూడదు. మనం వాస్తవాన్ని చూద్దాం. ఎంతో మంది ధనవంతులు, మేధావులు ఈ రోజు మన కాడికి వస్తున్నారంటే అది మన గొప్పతనం. భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ప్రకారంగా ప్రతి వయోజన వ్యక్తికి ఓటు హక్కును కల్పించారు. మరి ఆ యొక్క ఓటు ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజల యజమానులు అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల యజమానులు కాబట్టి ఈ రోజు వాళ్ళు వేల కోట్లు ఆస్తులు కంపెనీలు వదులుకొని మన దగ్గరికి వస్తున్నారు. మన దగ్గరికి వస్తున్నారంటే మన ప్రేమే కాదు, మన దగ్గరికి వస్తున్నారంటే మన మీద వాత్సల్యం పుట్టి కాదు, కేవలం వాళ్ళ ఆస్తులు మళ్ళీ పుట్టుకోవడానికి వస్తున్నారు తప్ప సామాన్య కుటుంబాలు కేవలం ఒక తెల్ల రేషన్ కార్డుకి రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి సరైనటువంటి పాత్ర చేయలేనటువంటి ప్రభుత్వాలు ఎందుకని నేను అడుగుతున్నాను. అదే మీరందరూ గమనించాలి. పెద్ద పెద్ద విషయాలు మనం పట్టుకోవాలి, పెద్ద పెద్ద విషయాలు మనం తేబలే. ఉన్నట్టు ఒకటే ఉదయగిరి నియోజకవర్గం ఒక మెట్ట ప్రాంతం. ఇక్కడ ఎంతో మంది వలస బాట పడుతున్నారు. ఇటు బెంగళూరు, అటు చెన్నై, అటు హైదరాబాదు, అనేక ప్రాంతాలకు వెళ్తున్నారు. పాపం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సరైనటువంటి ఉపాధి లేక మరి వంద రోజుల ఉపాధి హామీ ఏమైందని నేను అడుగుతున్నాను. మరి వంద రోజులు మీ బిడ్డను కానీ మీరు కానీ ఎంపీ కానీ గెలిపిస్తే వంద రోజుల ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేస్తారు. మూడు వందల అరవై రోజుల్లో సంవత్సరంలో రెండు వందల యాభై రోజులు మీ గ్రామాల్లో ప్రజా దర్బారు పెడతారు. అనేకమైనటువంటి సమస్యలు బయటకు తీస్తాడు. భూమి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, కాలువల సమస్య, మరి మీకు కావాల్సినటువంటి వనరులను ఎట్టి వనరులను మీకు కేటాయించడానికి మీ బిడ్డ కష్టపడతారని చెప్తున్నా. మీలాగే నేను తెల్ల రేషన్ కార్డు, మీలాగే నేను ఒక సామాన్య కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని, మీలాగే ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తిని. అన్నా మన వెనకాల కోట్లు కార్లు అవసరం లేదన్నా, మాట్లాడేటువంటి కమిటీ ఉంటే చాలు, మన చరిత్ర మనం తెలుసుకుంటే చాలు, మన చరిత్రకు మనం ఊపిరి కొట్టే చాలు. కాబట్టి మీ అందరికి కూడా నేను తెలియపరచాల్సినంత అవసరం లేదన్నా, ప్రతి రక్తంలో ఉద్యమ భావజాలాలు ఉన్నాయి, మనం ప్రతి రక్తంలో ఆదర్శమైనటువంటి వాస్తవాలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకరోజు బయటకు వచ్చేటువంటి సందర్భం అది మే పదమూడవ తారీఖున ఓటింగ్ లో మనం చేర్చబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అన్నా, మీ బిడ్డ ఎప్పుడు కూడా మీకు ట్వంటీ ఫోర్ సెవెన్ అందుబాటులో ఉంటారన్నా. ఈ రోజు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ కి కేవలం నాకు వారం రోజుల్లో టైం ఇచ్చారు ప్రధాన, నాకు వారం రోజులే టైం ఇచ్చారు. వారం రోజుల్లో నేను ఇంత పెద్ద పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటు, ఏడు నియోజకవర్గాలు, మరి ముప్పై ఒక్క మండలాలు, ఆరు వందల అరవై నాలుగు గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పదిహేను లక్షల మంది ఓటర్స్ ని నేను కలవాలంటే సాధ్యమన్నా? నేను ఒక్కనే వచ్చానన్నా, నేను ఒక్కనే వచ్చా, నేను ఒక్కనే ఇంతమందిని కలవాలంటే నాకు టైం సరిపోదు. రేపు లాస్ట్ డేట్, రేపు ప్రచారం ఆరు గంటలకు మోగపోతుంది. కాబట్టి మీరు మీరే ఒక సాధనకర్తలాగా, మీరే ఒక ఉద్యమ నాయకుల్లాగా, మీరే ఒక ఓటర్స్ కాబట్టి మీ ఆలోచన విధానాన్ని ఒక్కసారి మీ మనసు తట్టి లేపండి. ఎందుకంటే ఒక బిడ్డ మన కాడికి వచ్చి ఎంత పెద్ద విషయాలు చెప్పాడు, ఖచ్చితంగా బిడ్డను ఆశీర్వదిద్దాము. మరి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఒకే ఒక్క ఇంటి ఓటు అడిగాడు. ఇన్ని సంవత్సరాలు ఎంతో మందికి ఓటేసాము, మళ్ళీ ఒక బిడ్డకి ఒక ఓటేసుకుంటే పాప ఆ బిడ్డగా బాగుపడి మన కోసం కష్టపడతాడు అంటున్నాడని ఒక్కసారి ఆలోచించండి. మీ మైండ్ ఒక్కసారి పదును పెట్టండి. మరోసారి చరిత్ర తిరగరాద్దాం, మరోసారి వింజమూరు ప్రజలంటేనే ఒక్కసారి మళ్ళా కట్టేసామని ముందుకుద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అన్నా, మనకున్నటువంటి రెండే రెండు ఆప్షన్లు. చాలా మందికి నేను చెప్పే విషయం అంటే ఒక వ్యక్తికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఓటు, రెండు ఎంపీ ఓటు. కాబట్టి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సంక్షేమానికి మనకి ముఖ్యమంత్రి అవసరమన్నా. మనం ముఖ్యమంత్రి కావాలంటే ఖచ్చితంగా మనము ఎమ్మెల్యే ఓటు మనం ఏ అభ్యర్థిగా వేసుకోవచ్చు. అదేవిధంగా ఉదయం లేస్తే సాయంత్రం దాకా మన చుట్టూ మన కష్టాలు చూస్తూ మన బాధలు చూస్తున్నటువంటి గ్రామంలో లీడర్స్ ఉంటారు. వాళ్ళ మాటలు మీరు విందామన్నా, వారి మాట ఏం చెప్తారు విందాం. కాబట్టి ఒక్కసారి ఎమ్మెల్యేకి మనం ఓటేసుకుంటే ఒకే ఒక్కసారి మనకు డెబ్బై రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ఎంపీల కోసం మీరు ఆలోచించకూడదన్నా. ఒక్కసారి మీ బిడ్డను ఆశీర్వదించండి. మీ దగ్గరికి కానీ డెబ్బై రెండు సంవత్సరాలు మీ కానీ ఎంపీలు గారు కనపడి ఉంటే, వాళ్ళ నిధులు కానీ మీకు ఇస్తుంటే మీరు ఓటేసుకోమని నేను చెప్తున్నానన్నా. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే వాస్తవాలను ఎప్పుడైనా కూడా వెలుగులో కావాల్సిన సందర్భం అనుకోండి. మహానుభావులు శ్రీ పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గడ్డ, మరి దూపుగుంట నరసింహ గారు పుట్టిన గడ్డ, మరి అదేవిధంగా ఎంతో మంది ఉద్యమాలకి పూర్తి గడ్డ నెల్లూరు మీద మనందరూ పుట్టామన్నా. కాబట్టి మీ అందరికీ నేను మరోసారి చేతులు జోడి సెలవుతున్నాను.
ఒక్కసారి ఆలోచించండి, మన బిడ్డ గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఒకే ఒక్క ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈ రోజు మేము ముందుకు వచ్చాడు. దయచేసి మన సమయం లేదు, మీరు పది మందికి చెప్పండి, ఇంట్లో మన ఆడవారికి చెప్పండి, మన అక్కలే చెప్పండి, మన అమ్మలే చెప్పండి, మన చెల్లెలు చెప్పండి, ప్రతి గ్రామానికి చెప్పండి. ఈసారి ఎంపీ ఓటు మన బిడ్డ, మన ఇంటి బిడ్డ కొప్పాల రఘుకి ఒక సిలిండర్ గుర్తు మన ఇంట్లో నిత్యం ఉపయోగపడేటువంటి గుర్తు, మరి మన ఇంట్లో ఎప్పుడు జీవన శైలికి ఉపయోగపడేటువంటి వాస్తవమైనటువంటి సిలిండర్ మన ఆహారంగా అందిస్తుంది. కాబట్టి అలాంటి బిడ్డ సిలిండర్ గుర్తు మీద వచ్చాడు, ఒక ఓటు వేద్దామని ఆలోచిస్తున్నాను. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక ఓటు పెడితే ఎంపీ వల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కారణ కనీసం రాష్ట్రంలో కూడా క్యాబినెట్ కూడా కూర్చోలేరన్న ఎంపీ గారు. దయచేసి ఆలోచించండి. కాబట్టి మీ రెండో ఓటు పవిత్రమైన ఎంపీ ఓటు మీ బిడ్డకి పదమూడో తారీఖున పోలింగ్ లో మన గ్యాస్ సిలిండర్ గుర్తు పద్నాలుగో నెంబర్ సీఆర్ మీద మీరు వేసి గెలిపిస్తారని నేను మనవి చేసుకుంటూ రెండు చేతులు జోడించేసి మీ అందరినీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
అన్నా నమస్తే.